పొరపాటున కూడా ఒక మనిషి ప్రవర్తన చూసి వీడింతే అని జడ్జ్ చేయకూడదు. ఒకతను సముద్రం వైపు వెళ్తుండగా ఓ సంచి దొరికిందట. అయితే అందులో అన్ని బంకమట్టితో చేసిన గట్టి ఉండలు ఉన్నాయట. ఆ సంచిని తీసుకుని సముద్రం వైపు నడవడం మొదలు పెట్టాడు. అలా నడుస్తూ నడుస్తూ సంచిలో నుండి ఒక్కో ఉండ తీస్తూ సముద్రంలోకైతే విసిరేస్తూ ఉన్నాడు. అలా విసిరేస్తూ చాలా ఆనందపడుతున్నాడు. అంతలోనే ఒక మట్టి ఉండ చేజారి కింద పడింది. పడి పగిలిపోయింది. అందులో నుండి మెరుస్తున్న ఒక రత్నం బయటపడింది. అతను చాలా ఆశ్చర్యంగా ఆ సంచిలోని ఉండలన్నిటినీ తీసి ఒక్కొక్కటిగా పగలగొట్టడం మొదలు పెట్టాడు. అన్నిటిలోనూ లక్షలు విలువ చేసే మనులైతే ఉంటాయి. అవన్నీ చూసి అయ్యో 60-70 రత్నాలున్న ఉండలన్నీ సముద్రంలో పారవేశానే, అవన్నీ ఉండుంటే నేను చాలా రిచ్ వాడిని అయ్యేవాడిని కదా అని ఫీల్ అవుతాడు. మనలోని చాలా మంది కూడా మాక్సిమం అలానే బిహేవ్ చేస్తాము. కేవలం బయటకు కనిపించే మట్టి పూతనే చూస్తాము, కానీ లోపల ఉన్న నిధిని చూసే ప్రయత్నం అయితే చేయము. బేసిక్ గా మనిషి చాలా మంచివాడు. మనం కూడా ప్రతి మనిషిలోని మంచితనాన్నే చూద్దాము, చెడుని ఇగ్నోర్ చేసేద్దాము. స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.